హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ గోధుమల రవ్వతోటి టమాటా వేసి ఉప్మా అండి. గోధుమల రవ్వ అండి ఇది, బెన్సిన్ సుజీ రవ్వ కాదు, గోధుమల రవ్వతో ఉప్మా చేసుకుందాం. వీటికి కళాయి పెట్టుకుందాం, స్టవ్ వెలిగించుకుందాం, కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో తాలింపు దినుసులు, ఆయిల్ హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, శనగపప్పు అండి తాలింపు వేసుకోవాలి. కొంచెం వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేసాను, ఒక మధ్యలో చిన్న కట్ చేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చి వేసాను. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఎండుమిర్చి కొంచెం వేగాలన్నమాట. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెంసేపు బాగా వేగాలి. ఉల్లిపాయలు స నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి. సన్నగా ఈనిలాగా పొడుగు ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇవి ఇందులో వేసి వేపుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు వేసుకుందాం అండి. బాగా వేగాలి ఉల్లిపాయలు, బ్రౌన్ కలర్ రావాలి, వచ్చినంత వరకు వేయించుకోవాలి. వేగిపోయి వస్తున్నాయండి, కొంచెంసేపు వేగితే సరిపోతుంది. అంతలో నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకుందాం వేరే పొయ్యి మీద. అందులో నూక వేయించుకుందాం. ఈ గోధుమల రవ్వ ఏమో వేయించుకోవాలి.
రెండు గ్లాసులు తీసుకున్నానండి గోధుమల రవ్వ. ఇది వేయించుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి ఉప్మా, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇంకా ఏం చేస్తున్నా పౌరుషం అయ్యారు.
టమాటాలు నాలుగు టమాటాలు తీసుకున్నానండి. గుండగా తరిగి ముక్కలు పక్కన పెట్టుకోవాలి. వేగిపోయిందండి, ఉల్లిపాయలు వేగిపోయి ఈ టమాటా ముక్కలు ఇందులో వేసుకోవాలండి. గుండగా తరిగి ఉంచుకున్నాం కదా, ఈ ముక్కలు అనేవి ఇందులో వేసుకోవాలి. ఇవి దగ్గరికి వేగనివ్వాలి. ఇలాగా దగ్గర ముద్దలా వచ్చినంత వరకు వేయించుకోవాలి. అలా మూత పెట్టేసి టమాటాలు కూడా బాగా వేగాలి. నూక వేగిపోయిందండి, గ్యాస్ ఆపేసాను. ఇది మూత పెట్టి ఉంచుకుందాం, కొంచెంసేపు అలా వేగనిద్దాం. సాల్ట్ వేసుకోవాలి, టూ స్పూన్స్ వేసుకున్నాను. చూసుకోండి, మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. టమాటాలు కూడా బాగా వేగాలి, వేగితేనే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. వేగిపోయండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. రెండు గ్లాసులు నూక తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుందాం. ఒక గ్లాసుకు రెండు గ్లాసుల లెక్క వేసుకుందాం. దాని మీద కొంచెం వేసుకుంటే సరిపోతాయి వాటర్.
నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. అయిపోయింది నాలుగు గ్లాసులు. దాని మీద కొంచెం వేసుకుంటే సరిపోతాయి. ఒక హాఫ్ గ్లాసు, పావు గ్లాసు అంతా సరిపోతాయి సార్. అలా వేసుకుంటే సరిపోతాయి. ఇవి బాగా మరగాలి, కలపాలి. కలుపుకొని బాగా మరిగించుకుందాం. ఇప్పుడు సాల్ట్ మీకు చూసుకోవచ్చండి, కొంచెం సరిపోయింది లేనిది చూసుకోవాలన్నమాట. చాలకపోతే సాల్ట్ ఇప్పుడు వేసుకోవాలన్నమాట. కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఈ జ్యూస్ అనేది టేస్ట్ చేసి తెలిసిపోతుంది సాల్ట్ వే సరిపోయింది లేనిదిని. మరిగిపోయిందండి. ఇప్పుడు వేసేద్దాం. ఈ నూక వేయించుకుని ఉంచుకునే నూక వేసేద్దాం ఇందులో. ఇలా తిప్పుతూ మెల్లగా వేసుకోవాలి, శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకుందాం అండి. ఈ ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. స్పూన్ నెయ్యి, కొంచెం ఆయిల్ కొంచెం శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకొని సిమ్ మూత పెట్టేసి సిమ్లో పెట్టి అలా పావుగంట సేపు ఉంచుకోవాలండి. నూక మెత్తబడినంత వరకు ఉడకాలన్నమాట. బాగా ఉడికితేనే బాగుంటుంది. సిమ్లో పెట్టేసి అలా పావుగంట ఉంచుకుంటే బాగా ఉడుకుతుంది. నీరంతా ఇంకినంత వరకు మరి కలపకూడదండి. నీరంతా ఇంకిపోయిన తర్వాత అప్పుడు కలపాలన్నమాట. పావుగంట సేపు వదిలేస్తే దాన్ని అలాగా దాని మట్టుగా అది ఉడుకుతుంది. తర్వాత కలుపుకోవాలన్నమాట. ఇంకా ఉడకాలి, ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. ఇంకా సిమ్లో పెట్టేసి ఉంచుదాం, మూత పెట్టేసి. ఆ నూక అనేది మెత్తబడాలన్నమాట. మెత్తబడితే ఉడికిపోయినట్టు బాగుంటుంది. అప్పుడు చాలా టేస్ట్ బాగుంటుందండి ఈ ఉప్మా అనేది. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. అయిపోవచ్చిందండి ఉప్మా, రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. గ్యాస్ ఆపేసాను. ఉప్మా రెడీ అయిపోయిందండి. టమాటా గోధుమ రవ్వతో ఉప్మా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుంది ఉప్మా, వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. Thank you అండి.